హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పుణ్యక్షేత్రమైన యాగంటిలో ఉన్నాం. ఈ యాగంటి వచ్చేసి మన కర్నూలు జిల్లాలో ఉంది. ఈ యాగంటిలో వచ్చేసి ఉమామహేశ్వర స్వామి వారు ఉంటారు. పూర్వం ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు విగ్రహం అయితే పెట్టాలనుకున్నారు, కానీ కొద్దిగా లోపం వలన ఉమామహేశ్వర స్వామి వారి విగ్రహం అయితే పెట్టినారు. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఒక టికెట్ వచ్చేసి 20 రూపీస్ ఇస్తారు. టికెట్ తీసుకొని మేము ముందుకైతే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి పెరిగే బసవన్న కూడా ఉంటాడు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ వచ్చేసి చాలా మూవీస్ అయితే shooting అయితే చేసినారు. ఇక్కడ రీసెంట్గా వచ్చేసి మా పుష్ప 2 అంటే allu arjun సార్ది shooting అయితే తీసినారంట. చాలా మూవీస్ అయితే shooting అయితే ఇక్కడ జరిగినాయి. ఇక్కడ అలాగే ఇక్కడ బసవన్న కూడా ఉంటాడు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి వీడియో తీయడానికి వీలు లేదు. కొన్ని కొన్ని చోట్ల వీడియో తీయడానికి పర్మిషన్ అయితే ఇయ్యరు. నేను వీడియో అయితే స్కిప్ చేసి బసవన్న వీడియో దగ్గర పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే పెరిగే బసవన్న. 20 సంవత్సరాలకి ఒకసారి ఒక అంగుళం అయితే పెరుగుతారంట. చూడండి, 400 సంవత్సరాల కిందట ఇక్కడ 4 స్తంభాలు అయితే ఉన్నాయి. ఈ 4 స్తంభాల చుట్టూ ప్రతిష్టాపన చేసేవాళ్ళంట అందరూ. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి 4 స్తంభాల చుట్టూ బసవన్నే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, అంటే పెరిగే బసవన్న 20 సంవత్సరాలు కొద్ది కొద్దిగా పెరుగుతారంట. ఈ కలియుగం మునిగేటప్పుడు ఈ బసవన్న లేచి రంకె వేస్తారంట. అప్పుడు ఈ కలియుగం అయితే అంతమైపోతుందంట. ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నదో బసవన్న, చాలా పెద్ద బసవన్న. ఈ కలియుగం మునిగేటప్పుడు ఈ యొక్క బసవన్న చేసి లేచి రంకె వేసేటప్పుడు ఈ కలియుగం అయితే అంతమైపోతుందంట. ఇక్కడ వచ్చేసి బసవన్న చరిత్ర అయితే మొత్తం రాసి ఉంటారు, పూర్తిగా చదువుకోండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కోనేరు అయితే ఉంది, కోనేరు చూడండి. ఇక్కడైతే నీళ్ళు అయితే ఎనీ టైం అయితే ఉంటాయంట. ఇక్కడ నీళ్ళు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అది అక్కడ కొండ ఉంది కదా, చాలా అంటే చాలా పెద్ద కొండ ఇది. ఇక్కడ పూర్వం ఇక్కడ మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేసిన స్థలం అయితే ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొండ అయితే ఎక్కుదాం. పైన గృహ ఉంది, మునులు ఋషులు తపస్సు చేస్తున్న గృహ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడైతే కొండ అయితే ఎక్కుతున్నాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఎంత బాగుందో, చాలా హైట్లో ఉన్నాం. ఇంకా ముందుకైతే వెళ్ళాలి.
ఇంకా చాలా పైకైతే వెళ్ళాలి. ఇక్కడే మునులు ఋషులు తపస్సు చేసినారంట. చూడండి, పైన వచ్చేసి మీకు వీడియో తీయడానికి వీలు లేదు, ఇంకా కింద నుంచి చూపిస్తాను. ఇంకా దర్శనం చేసుకొని కిందకైతే వచ్చినాం. ఇక్కడ పక్కన ఇంకో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, టెంపుల్ ఇట్లా గృహలా ఉంది. అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో గృహ ఇది. చాలా కిందకైతే మెట్లయితే ఉంటాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కన వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. ఇప్పుడు అటుకైతే వెళ్దాం. ఫస్ట్ మొదటగా వచ్చేసి ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ పెట్టాలనుకున్నారు, కానీ కొద్దిగా లోపం వలన ఇక్కడైతే పెట్టినారు. చూడండి ఫ్రెండ్స్, చాలా హైట్లో అయితే ఉంది. ఇక్కడ కూడా సేమ్ వీడియో తీయడానికి వీలు లేదు, అందుకోసమే మళ్ళీ ఇటు నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ కిందకైతే పోతున్నాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ చేసి గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.